Hi friends, welcome to N M K Telugu online classes. Andhra పూర్వ చరిత్ర చేసి అయితే ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోతుంది. చాలామంది కూడా మెసేజ్ పెడుతున్నారు, సార్ satavahana dynasty వీడియో చేయలేదు ఏంటని. మీకోసం అయితే ఆ వీడియోని కూడా తీసుకొచ్చేసా. ఈ శాతవాహన సామ్రాజ్యం అనేది మనకి అసలు ఆంధ్ర చరిత్రలోనే చాలా పెద్ద చాప్టర్ అనమాట. సో అనేక వీడియోస్ అయితే అంటే పార్టులుగా అయితే వస్తాయి. నాకు తెలిసినంత వరకు ఒక పది పార్టులు అయితే ఈ వీడియోలో వస్తాయి. మొత్తము కూడా అన్ని బుక్స్ కూడా గ్యాదర్ చేశాను, ఒక చక్కగా మెటీరియల్ అయితే ట్రై చేశాను. ఓకే, అదేవిధంగా మీకు పూర్వ చరిత్ర ఏ విధంగా అయితే పీడిఎఫ్ అందించానో ఇది కూడా పీడిఎఫ్ అదే విధంగా అందిస్తాను. ఆ పీడిఎఫ్ కావాలి అంటే ఏం చేయాలనేది ఈ వీడియో చివరిలో అయితే చెప్తాను, చూడండి. ఎందుకంటే ఫస్ట్లోనే డిస్టర్బెన్స్ లేకుండా వీడియో చెప్పేసుకుంటూ వెళ్ళిపోతా, దాని తర్వాత వచ్చేటప్పటికి చివరిలో పీడిఎఫ్ గురించి చెప్తా. అదేవిధంగా చాలామందికి ఏపీ హిస్టరీ ఏ బుక్ చదవాలి ఏంటనేది చాలా కన్ఫ్యూజన్ అనమాట. కొంతమంది అదంటారు ఇదంటారని. నేనైతే మొత్తం మూడు బుక్స్ చదువుతున్నాను. ఆ మూడు బుక్స్ నుంచి నేను ఒక సపరేట్గా ఒక మెటీరియల్ అయితే తయారు చేస్తున్నాను. ఆ మెటీరియల్ మీకు కావాలి అనుకుంటే మాత్రం చివరిలో చూడండి. ఓకే, ఏంటి సార్ ఆ మూడు మెటీరియల్ అంటే ముందే చెప్తున్నాను. ఒకటి బిఎస్ఎల్ హనుమంతరావు, ఇది మెయిన్ బుక్ అనమాట ఏపీ హిస్టరీకి. దాని తర్వాత వచ్చేప్పటికి జోగి నాయుడు, దాని తర్వాత వచ్చేప్పటికి సయ్యద్ పబ్లికేషన్స్. ఈ మూడు ఎడిషన్స్ని బట్టి నేను ఒక మెటీరియల్ కొత్తగా తయారు చేసి దాంట్లో మళ్ళీ ప్రీవియస్ పేపర్స్ అడిగిన బిట్స్ని, మోడల్ పేపర్స్ అడిగిన బిట్స్ని అన్నీ యాడ్ చేసి ఒక మెటీరియల్ అయితే టైప్ చేశాను అనమాట. ఓకే, మీకు అదైతే ఎట్లా అనేది చివరిలో చెప్తాను. అదేవిధంగా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ నా కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా చేయండి. ఓకే, చూడండి, ఇక చాప్టర్లోకి వెళ్ళిపోదాం. శాతవాహనులు అంటున్నారు. ఈ శాతవాహనులు అనేది చాలా పెద్ద టాపిక్ అనమాట. అంటే చాలా రకాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పా వీళ్ళకి సంబంధించి ప్రత్యేకతలు ఏంటి, వీళ్ళకి సంబంధించి సమకాలికులు ఎవరు, వీళ్ళకి సంబంధించినటువంటి ఆధారాలు ఏంటి, అంటే సాహిత్య ఆధారాలు ఏంటి, అదేవిధంగా నాణ్యాలు ఏంటి, శాసనాలు ఏంటి, సాహిత్యాలు ఏంటి, పురాతన తవ్వకాలు ఏంటి, పురాణాలు ఏంటి, వీళ్ళు ఏ ప్రాంతానికి చెందిన వారని అభిప్రాయం, వీళ్ళ పరిపాలనా కాలం ఏంటి, వీళ్ళ వర్ణం ఏంటి, ఇలా అనేక పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మనం దాంట్లో ఫస్ట్ వచ్చేటప్పటికి చూడండి ప్రత్యేకతలు చెప్పుకుందాం. ఏంటిది ప్రత్యేకతలు అంటారు. శాతవాహనులకు సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రత్యేకతలు ఏమున్నాయి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ పాయింట్ అనమాట. అసలు వీళ్ళు ఎవరికి సామంతులుగా పనిచేశారు? చూడండి, శాతవాహనులు ఎవరికి సామంతులుగా పనిచేశారు అంటే మౌర్యులకు అని చెప్తారు. చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. చూడండి, మౌర్యులకు వీళ్ళు సామంతులుగా పనిచేశారని చెప్పి చరిత్రకారులు చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి శాతవాహన సామ్రాజ్యంలో ఉన్న చక్రవర్తులు ఎవరికి సామంతులు? మౌర్యులకి. మౌర్యులు ఎప్పుడైతే బలహీన పడిపోయారో అప్పుడు వీళ్ళు స్వతంత్రం ప్రకటించుకోవడం అనేది జరిగింది. ఇక్కడ సామంతులు అంటే వాళ్ళ కింద పనిచేయడం అని అర్థం అనమాట. అంటే పైన అధికారులుగా వాళ్ళు ఉంటారు, రాజ్యాలలో అధికారులుగా అయితే వీళ్ళు ఉంటారు అనమాట. అలా సామంతులుగా అయితే వీళ్ళు పనిచేశారని చెప్తారు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి దక్షిణ భారతదేశం మొత్తాన్ని, చాలా ఇంపార్టెంట్, దక్షిణ భారతదేశం దక్షిణ భారతదేశం మొత్తాన్ని కూడా ఏకం చేసి పరిపాలించిన మొట్టమొదటి వంశంగా చెప్తారు. అదవుతుందా? దక్షిణ భారతదేశం మొత్తాన్ని కూడా ఏకం చేసి పరిపాలించినటువంటి మొట్టమొదటి వంశం ఏది అని అడిగితే శాతవాహన వంశం అని చెప్తారు. అదేవిధంగా ఆంధ్రుల చరిత్ర అంటారు. చూడండి, ఆంధ్రుల చరిత్ర ఎవరితో ప్రారంభం అవుతుంది? చాలా ఇంపార్టెంట్. ఆంధ్రుల చరిత్ర ఎవరితో ప్రారంభం అవుతుంది అంటే మనం ఏం చెప్పుకుంటాం? శాతవాహనులతో ప్రారంభమవుతుంది. చూడండి, మనకి ఆంధ్రుల చరిత్ర ఎవరితో స్టార్ట్ అయింది? శాతవాహనులతోనే స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడు భారతదేశ చరిత్ర మనం సింధు నాగరికతను ఎలా చెప్పుకుంటాం, అలా ఆంధ్ర చరిత్ర శాతవాహనులతోనే స్టార్ట్ అయింది అనమాట. ఇవన్నీ కూడా వీళ్ళకున్న ప్రత్యేకతలుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తల్లి పేరును చూడండి, తల్లి పేరును తల్లి పేరు ఏదైతే ఉందో ఆ తల్లి పేరును చక్రవర్తి తన పేరు ముందు పెట్టుకునేటటువంటి ఆచారం భారతదేశంలో లేదా దక్షిణ భారతదేశంలో లేదా ఆంధ్రదేశంలో మొట్టమొదటిగా ఎవరు ప్రారంభించారు అంటే శాతవాహనులు ప్రారంభించారు. అందుకే మనం గౌతమిపుత్ర శాతకర్ణి అంటాం. చూడండి, గౌతమిపుత్ర శాతకర్ణి, యాక్చువల్గా ఆయన అసలు పేరు శాతకర్ణి, కానీ వాళ్ళ తల్లి పేరు గౌతమి అవ్వడం వల్ల గౌతమి పుత్ర శాతకర్ణి, గౌతమి యొక్క పుత్రుడు శాతకర్ణి. దాని తర్వాత వాసిష్ఠ పుత్ర పులోమావి అంటారు. వాసిష్ఠ పుత్ర అంటే ఏంటిది? వాళ్ళ మదర్ పేరు, వాళ్ళ తల్లి పేరు వాసిష్ఠ, ఆయన పేరు పులోమావి, అందుకని వాసిష్ఠ పుత్ర పులోమావి అంటారు. కాబట్టి తల్లి పేర్లను చక్రవర్తి పేరు ముందు పెట్టుకునేటువంటి ఆచారం ఎవరి కాలం నుంచి స్టార్ట్ అయింది అంటే ఈ శాతవాహన వంశం దగ్గర నుంచే స్టార్ట్ అయ్యింది అని మనం అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా మౌర్యుల యొక్క, చూడండి వీళ్ళు ఎవరికి సామంతులుగా పనిచేశారు? మౌర్యులకే కదా. సో మౌర్యుల యొక్క ఆచారాలను చూడండి, మౌర్యుల యొక్క ఆచారాలను అదేవిధంగా సంప్రదాయాలను, మౌర్యుల యొక్క మౌర్యుల యొక్క ఆచారాలను సంప్రదాయాలను కూడా దక్షిణ భారతదేశంలో అమలు చేసినటువంటి సామ్రాజ్యం ఏది అని అడిగితే మనకి మౌర్య సామ్రాజ్యం అని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఎవరికి సామంతులుగా పనిచేశారు? మౌర్యులకి. మరి వాళ్ళ యొక్క మౌర్యుల యొక్క పరిపాలన ఎట్లా ఉంటుంది, ఆచారాలు ఎట్లా ఉంటాయి, సంప్రదాయాలు ఎట్లా ఉంటాయి, అవన్నీ కూడా మన దక్షిణ భారతదేశంలో ప్రవేశపెట్టినటువంటి వంశం ఏది అని అడిగితే మనం శాతవాహన వంశం అని అయితే చెప్పుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి, మౌర్యుల యొక్క దక్షిణ భారతదేశంలో మొదటిసారిగా భూదానాలు, చాలా ఇంపార్టెంట్. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా భూదానాలు చేసినటువంటి వంశం ఏది అని అడిగితే శాతవాహన వంశం అని చెప్పాలన్నమాట. దక్షిణ భారతదేశంలో భూదానాలు, భూమిని దానం చేసినటువంటి మొట్టమొదటి వంశం. ఆంధ్రదేశంలో అడిగినా మనం శాతవాహనులనే చెప్పాలి, దక్షిణ భారతదేశంలో అడిగినా కూడా మనం శాతవాహనులనే చెప్పాలి. ఇది కూడా ఇంపార్టెంట్. అదేవిధంగా కృష్ణ గోదావరి. చూడండి, మనకి కృష్ణా నది, గోదావరి నది అనమాట. ఈ కృష్ణా గోదావరి మధ్య ఉన్నటువంటి ప్రాంతం మొత్తాన్ని కూడా ఏకం చేసి పరిపాలించిన మొట్టమొదటి వంశం ఏది అంటే శాతవాహన వంశం అని అయితే మనం చెప్పుకోవచ్చు. అదవుతుందా? కృష్ణా గోదావరి ప్రాంతాలలో మొత్తం అంటే ఆ రెండు నదుల మధ్య ఉన్నటువంటి ప్రాంతం మొత్తాన్ని ఆక్రమించుకొని పరిపాలించినటువంటి మొట్టమొదటి వంశం ఏది అని అడిగితే మనం ఏం చెప్పుకోవచ్చు? శాతవాహన వంశం అని అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా దక్కన్ అంటారు అనమాట. చూడండి, మనం దక్కన్ పీఠభూమి అంటాం కదా, ఏవైతే మనకి ఈ ఉత్తర మైదానాలు ఉన్నాయో చూడండి, ఉత్తర మైదానాలు తర్వాత కింద ఉన్నటువంటి ప్రాంతం మొత్తాన్ని కూడా దక్కన్ పీఠభూమి అనే పేరుతో పిలుస్తారనమాట. అదవుతుందా? మనకి ఇక్కడ ఉత్తర మైదానాలు ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి ఉత్తర మైదానాలు. ఈ ఉత్తర మైదానాల కింద ఉన్నటువంటి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా మనం దక్కన్ పీఠభూమి అంటాం అనమాట. కాబట్టి ఈ దక్కన్ పాలకులలో దక్కని చాలా మంది పరిపాలించారనమాట. ఈ దక్కన్ పాలకులలో అతి ప్రాచీనులు ఎవరు అని అడుగుతాడు. అదవుతుందా? చూడండి, అతి ప్రాచీనులు. దక్కన్ పాలకులలో అతి ప్రాచీనులు ఎవరు లేదా అతి ప్రాచీన వంశం ఏది అని అడిగితే మనం శాతవాహన వంశం అని అయితే చెప్పుకోవాలి. కాబట్టి దక్కన్ పాలకులలో అతి ప్రాచీనులు ఎవరు అని అడిగితే ఏం చెప్పాలి మనం? శాతవాహనులు అని చెప్పాలి. అదేవిధంగా దక్కన్ను పాలించిన, చూడండి, దక్కన్ను పాలించిన మొట్టమొదటి వంశం ఏది అని అడుగుతాడు అనమాట. అదవుతుందా? దక్కన్ను పాలించిన మొట్టమొదటి చారిత్రాత్మక వంశం ఏది అని అడుగుతాడు. చారిత్రాత్మక వంశం ఏది అని అడిగితే మనం ఆన్సర్ శాతవాహన వంశం అని చెప్పాలన్నమాట. దక్కన్ను పాలించిన మొట్టమొదటి చారిత్రాత్మక వంశం ఏది అంటే శాతవాహన వంశం. దక్కన్ పాలకులలో అతి ప్రాచీనులు ఎవరు అంటే శాతవాహనులు. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, ఆంధ్రాని పాలించిన, ఏంటిది? ఆంధ్రాని పాలించిన లేదా ఆంధ్ర ప్రాంతాన్ని అనమాట. ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించిన మొట్టమొదటి వంశం ఏది? ఆంధ్రాని పరిపాలించిన మొట్టమొదటి వంశం ఏది అని అడిగితే మనం శాతవాహన వంశం అని చెప్పాలి. ఏంటిది? శాతవాహన వంశం. ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించిన మొట్టమొదటి వంశం ఏంటిది? శాతవాహన వంశం. అదేవిధంగా భారతదేశ చరిత్రలోనే, చూడండి ఇంపార్టెంట్ బిట్ అనమాట, భారతదేశ చరిత్రలోనే అత్యధిక కాలం పరిపాలించిన వంశం, అత్యధిక కాలం పరిపాలించిన వంశం అనమాట. భారతదేశ చరిత్రలో ఇంతకాలం ఎవరు పరిపాలించలేదు అనమాట. సుమారు వీళ్ళు మనకి పురాణాల ప్రకారం మత్స్య పురాణంలో ఏముంటుంది అంటే ముప్పై మంది శాతవాహనుల రాజులు కలిపి నాలుగు వందల యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించారు అని ఉంటుంది అనమాట. అర్థమవుతుందా? చూడండి, వీళ్ళంట మొత్తం ఎంతమంది చక్రవర్తులు శాతవాహనులు? ముప్పై మంది అంట. ఈ ముప్పై మంది కలిసి ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? నాలుగు వందల యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించారంట. అందుకే మనకి భారతదేశ చరిత్రలోనే సుదీర్ఘమైన పరిపాలన చేసిన వంశం ఏది, అతి ఎక్కువ కాలం పరిపాలన చేసిన వంశం ఏది అని అడిగితే మనం శాతవాహన వంశం అని అయితే చెప్పుకోవాలన్నమాట. అదవుతుందా? చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అదేవిధంగా అసలు ఈ శాతవాహన వంశానికి మూల పురుషుడు ఎవరు అని అడుగుతారు. శాతవాహన వంశానికి మూల పురుషుడు ఎవరు అని అడుగుతారు అన్నమాట. మరి శాతవాహన వంశానికి మూల పురుషుడు ఎవరు అని అడిగితే మనం శాతవాహనుడు అని చెప్పాలి. ఎవరు? శాతవాహనుడు అని చెప్పాలి, లేదా శాలివాహనుడు అంటారు అనమాట. శాలివాహనుడు. మనకి శాతవాహనుడు లేదా శాలివాహనుడు అనే వ్యక్తి ఎక్కడ పరిపాలన చేసేవాడు అంటే గుర్తుపెట్టుకోండి, ఆ మౌర్యులకి సామంతులుగా పనిచేసేవాడు అనమాట. ఇతనే శాతవాహనుడు అనే వ్యక్తి లేదా శాలివాహనుడు అనే వ్యక్తి మనకి మౌర్యుల దగ్గర సామంతులుగా పనిచేసేవాడు అనమాట. ఈ శాతవాహనుడు యొక్క కొడుకు పేరు ఏం పేరు అంటే శ్రీముఖుడు అని చెప్తారు. ఏం పేరు? శ్రీముఖుడు అని చెప్తారు. ఈ శ్రీముఖుడిని ఏం చెప్తారు అంటే శాతవాహన వంశ స్థాపకుడు స్థాపకుడు అంటారు. చాలా ఇంపార్టెంట్ చూడండి. శ్రీ మనకి శాతవాహన వంశ స్థాపకుడు ఎవరు అని అడిగితే శ్రీముఖుడుగా మనమైతే చెప్పుకోవాలి. ఈ శ్రీముఖుడు యొక్క తండ్రి ఎవరు? శాతవాహనుడు. అంటే చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం శాతవాహనుడు మౌర్యులకి సామంతులుగా పనిచేశాడు. ఈయన తర్వాత శ్రీముఖుడు కూడా మౌర్యులకి అశోకుడి దగ్గర సామంతుడుగా పనిచేశాడు. అయితే ఎప్పుడైతే అశోకుడు మరణించాడో అప్పుడు ఇతను స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాడు అని చరిత్రకారుల యొక్క అభిప్రాయం. గుర్తుపెట్టుకోండి, మనకి ఆంధ్ర చరిత్రలో ఎలా ఉంటుంది అంటే చాలా వరకు కూడా అభిప్రాయాలు ఉంటాయి అన్నమాట. ఎక్కువ మంది చరిత్రకారులు ఏది అభిప్రాయాన్ని నమ్మితే మనం కూడా అదే అభిప్రాయాన్ని ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే వీళ్ళకి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి కానీ ఖచ్చితంగా ఇవి చేశారు ఇవి చేశారన్న ఆధారాలు ఎక్కడా లేవు అనమాట. అవి ఉంటే అవే రైట్, అవి లేవి కాబట్టి మనం ఏం చెప్పుకుంటాం, కొన్ని రకాల చరిత్రకారుల అభిప్రాయం అభిప్రాయం ఈ మాట అయితే మనకి ఎక్కువగా వచ్చింది అనమాట. ఓకే సరే చూడండి, ఈ వంశ మూల పురుషుడు శాతవాహనుడు, ఈ వంశ స్థాపకుడు ఎవరు? శ్రీముఖుడు. మరి ఈ వంశంలో గొప్పవాడు ఎవరు? చూడండి, ఇలా వంశంలో అసలు గొప్పవాడు ఎవరు అంటే గౌతమి పుత్ర శాతకర్ణి. చూడండి, జీపీఎస్ అంటాం అనమాట సింపుల్ గా, గౌతమి పుత్ర శాతకర్ణి. ఏంటినా ఈ వంశంలోనే గొప్పవాడు. ఈ వంశ స్థాపకుడైతే శాతవాహనుడు, ఈ వంశ ఈ వంశ మూల పురుషుడైతే శాతవాహనుడు, ఈ వంశ స్థాపకుడైతే శ్రీముఖుడు, ఈ వంశంలో గొప్పవాడైతే గౌతమి పుత్ర శాతకర్ణి. ఈ వంశంలో చివరి వాడు ఎవరు? చూడండి, ఈ వంశంలో చివరి వాడు ఎవరు అని అడిగితే మనకి మూడవ పులోమావి అని చెప్పాలి. ఏం పేరు? మూడవ పులోమావి. ఈయన ముప్పైవ చక్రవర్తి అనమాట. ఈ వంశంలో చిట్ట చివరి చక్రవర్తి అనమాట. కాబట్టి ఈ నాలుగు పేర్లు మీరు గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఈ వంశానికి మూల పురుషుడు శ్రీముఖుడు, గౌత ఈ వంశానికి మూల పురుషుడు శాతవాహనుడు, ఈ వంశ స్థాపకుడు శ్రీముఖుడు, ఈ వంశంలో గొప్పవాడు గౌతమిపుత్ర శాతకర్ణి, ఈ వంశంలో చివరివాడు మూడవ పులోమావి అంటారు. మరి వీళ్ళ యొక్క రాజధాని ఏంటి? చూడండి, వీళ్ళు దేనిని రాజధానిగా చేసుకుని పరిపాలించారు అంటే చూడండి, చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఫస్ట్ కోటిలింగాల అంటారు. ప్రస్తుతం తెలంగాణ జిల్లాలో ఉందన్నమాట. తెలంగాణలోని ఒకప్పుడైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటారు, ఇప్పుడైతే మనకి జగిత్యాల జిల్లా అని చెప్పి అయితే పిలుస్తారు. కాబట్టి వీళ్ళ రాజధాని ఏంటి అంటే మొదటి రాజధాని కోటిలింగాల అంటారు అనమాట. అదవుతుందా? కోటిలింగాల. దాని తర్వాత అక్కడ నుంచి ఎక్కడికి మార్చుకున్నారని చరిత్రకారులు చెప్తారు అంటే ప్రతిష్టానపురం అంటారు. ఏంటిది? ప్రతిష్టానపురం అంటారు అనమాట. ప్రతిష్టానపురం దీన్నే మనకి పైతాన్ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఏంటిది? పైథాన్ అంటారు అనమాట. ప్రతిష్టానపురం, పైథాన్. ఈ ప్రతిష్టానపురం లేదా పైథాన్ అనేది ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉంది అంటే మహారాష్ట్రలో ఉందన్నమాట. ఎక్కడ? మహారాష్ట్రలో. ఇది వీళ్ళ రెండవ రాజధానిగా చెప్తారు. దాని తర్వాత వీళ్ళు మళ్ళా ధాన్య కటకం అంటారు. ఏంటిది? ధాన్య కటకం అంటారు అనమాట. లేదా దీన్నే మనం ధరణి కోట అని కూడా చెప్పవచ్చు. ధరణి కోట. మరి ధాన్య కటకం లేదా ధరణి కోట అనేవి ఎక్కడ ఉన్నాయి అంటే అమరావతి దగ్గర ఉన్నాయి అనమాట. గుంటూరు జిల్లాలోని అమరావతి దగ్గర అయితే ఉన్నాయి. ఇవి వీళ్ళ రాజధానులుగా అయితే మనం చెప్తారు అన్నమాట. అదేవిధంగా వీళ్ళ యొక్క అధికార భాష చూడండి, వీళ్ళ యొక్క అధికార భాష ఏంటి, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఎవరిది? శాతవాహనుల యొక్క అధికార భాషగా మనం దేన్ని చెప్పుకుంటాము అంటే ప్రాకృతం చెప్తాం. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రాకృతం. వీళ్ళకి సంబంధించిన శాసనాలు చాలా ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నాసిక్ శాసనం, నానాఘాట్ శాసనం, మేకధోని శాసనం, అమరావతి శాసనం, కన్హేరి శాసనం. అదోనా ఈ శాసనాలన్నీ కూడా మనకి ఏ భాషలో ఉంటాయి అంటే ప్రాకృతం భాషలోనే ఉంటాయి. వీళ్ళ రాజ భాష ఏంటిది? ప్రాకృతం. వీళ్ళ అధికార భాష ఏంటిది? ప్రాకృతం అనేది మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే మనకి శాతవాహన చక్రవర్తుల్లో కుంతల శాతకర్ణి అని ఒక ఆయన ఉంటాడు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. కుంతల శాతకర్ణి అని ఒక ఆయన ఉంటాడు. శాతవాహనంలో ఉన్న ఇరవై తొమ్మిది మంది కూడా ప్రాకృత భాషను ఉపయోగిస్తే ఒక్క కుంతల శాతకర్ణి మాత్రం సంస్కృతాన్ని రాజభాషగా ఉపయోగించాడు. చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. చూడండి, సంస్కృతం. కుంతల శాతకర్ణి ఏ భాషను అధికార భాషగా ప్రకటించాడు, ఏ భాషను రాజభాషగా ప్రకటించాడు, శాసనాలను ఏ భాషలో వేయించాడు అంటే సంస్కృతం అని చెప్పాలి. ఏది మనకి? కుంతల శాతకర్ణి. మొత్తం ముప్పై మందిలో కుంతల శాతకర్ణి ఒక్కడే సంస్కృతం, మిగతా వాళ్ళందరూ కూడా ఏమేమిచ్చారు అంటే ప్రాకృత భాషలోనే వేయించారు అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత వీళ్ళ యొక్క అధికార మతం చూడండి, వీళ్ళ యొక్క అధికార మతం అన్నమాట. మరి వీళ్ళ అధికార మతం ఏంటి అంటే ఖచ్చితంగా వీళ్ళు ఏ మతము? హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు. జైన బౌద్ధ మతాన్ని అభివృద్ధి చేశారు కాదను, కానీ ఖచ్చితంగా వీళ్ళు ఏ మతము అంటే హిందూ మతం అని చెప్తారు. ఈ హిందూ మతాన్నే మనం హైందవ మతం అని కూడా చెప్పవచ్చు. ఏంటిది? హైందవ మతం అంటారు. లేదా దీన్నే మనం ఇంకా ఏ పేరుతో పిలవచ్చు అంటే వైదిక మతం అంటారు. ఏంటిది? వైదిక మతం. హిందూ మతం, హైందవ మతం, వైదిక మతం, వేద మతం. చూడండి, ఏదైనా ఒకటేనమాట. ఒకప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతో పిలిచేవాళ్ళు. బ్రాహ్మణ మతం అని కూడా పిలిచేవాళ్ళు. కాబట్టి వీళ్ళ అధికార మతం ఏంటిది? హిందూ మతం, హైందవ మతం, వైదిక మతం, వేద మతం లేదా బ్రాహ్మణ మతం అంటారు. అయితే మనకి చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం శ్రీముఖుడు ఎవరు? ఈ వంశస్థాపకుడైనటువంటి శ్రీముఖుడు జైన మతాన్ని స్వీకరించాడు అని చెప్పి మనకి కొన్ని గ్రంథాలలో అయితే రాయబడి ఉందన్నమాట. కాబట్టి శ్రీముఖుడు ఏంటిది? ఈ వంశస్థాపకుడు జైన మతాన్ని ఆదరించాడు అని చెప్పి కొన్ని బుక్స్లో అయితే రాయబడి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట. చూడండి, వీళ్ళకి సంబంధించినటువంటి ప్రత్యేకతలు. ఎవరికి సామంతులు? మౌర్యులకి. దక్షిణ భారతదేశాన్ని ఏకం చేసి పరిపాలించారు. ఆంధ్రుల చరిత్ర శాతవాహనులతోనే మొదలైంది. ఆ తల్లి పేరును చక్రవర్తి పేరు పెట్టుకోవడం ఒక ఆచారంగా స్టార్ట్ చేశారు. మౌర్యుల ఆచారాలను సంప్రదాయాలను భారతదేశంలో ప్రవేశపెట్టారు. భూదానాలను దక్షిణ భారతదేశంలో చేసిన మొట్టమొదటి వంశం. కృష్ణా గోదావరిని కృష్ణా గోదావరి ప్రాంతాల మధ్య ఉన్న ప్రాంతాన్ని ఏకం చేసి పరిపాలించిన మొట్టమొదటి వంశం. దక్కన్ పాలకుల్లో ప్రాచీనులు. దక్కన్ను పాలించిన మొట్టమొదటి చారిత్రాత్మక వంశం. ఆంధ్రాని పరిపాలించిన మొట్టమొదటి వంశం. భారతదేశ చరిత్రలో అత్యధిక కాలం పరిపాలించిన వంశం. ఎన్ని సంవత్సరాలు? నాలుగు వందల యాభై ఆరు. ఈ వంశానికి మూల పురుషుడు శాతవాహనుడు. ఈ వంశ స్థాపకుడు శ్రీముఖుడు. ఈ వంశంలో గొప్పవాడు గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ వంశంలో చివరివాడు మూడవ పులోమావి. వీళ్ళ రాజధానులు కోటిలింగాల తెలంగాణ, ప్రతిష్టానపురం మహారాష్ట్ర, ధాన్యకటకం ఆంధ్రప్రదేశ్. వీళ్ళ అధికార భాష ప్రాకృతం. కుంతల శాతకర్ణి ఏ భాషను ఉపయోగించాడు? సంస్కృతం. అధికార మతం హిందూ మతం లేదా హైందవ, వైదిక, వేద, బ్రాహ్మణ మతం. శ్రీముఖుడు ఏ మతాన్ని అభివర్ణి ఏ మతాన్ని స్వీకరించాడని చరిత్రకారుల అభిప్రాయం? జైన మతాన్ని స్వీకరించాడని అభిప్రాయం. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళకి సంబంధించినటువంటి ప్రత్యేకతలుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. దాని తర్వాత వచ్చేటప్పటికి శాతవాహనులకి సమకాలిక చక్రవర్తులు అంటారు. చూడండి, సమకాలిక చక్రవర్తులు. వీళ్ళకి సమకాలిక చక్రవర్తులు ఎవరు అంటే పేరలల్ టైం అనమాట, ఒకేసారి ఉన్నారనమాట. అంటే దక్షిణ భారతదేశంలో మన వాళ్ళు పరిపాలిస్తుంటే ఉత్తర భారతదేశంలో కళింగలో వాళ్ళు కూడా అదే టైంలో చక్రవర్తులు ఉన్నారు. వాళ్ళని సమకాలిక చక్రవర్తులు అంటారు అనమాట. మరి ఒకసారి మనం ఎవరికి శాతవాహనులకి ఉన్నటువంటి సమకాలిక చక్రవర్తులు కనుక చూసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ వాయువ్య భారతదేశం అంటే ఈ ప్రాంతం అనమాట. చూడండి, ఈ ప్రాంతం ఈ ప్రాంతాన్ని మనం ఏమని పిలుస్తాం అంటే పంజాబ్ అని పిలవచ్చు. ఏంటిది? పంజాబ్. చూడండి, మన భారతదేశంలో ఒక పంజాబ్ రాష్ట్రం ఉంది, అదేవిధంగా పాకిస్తాన్లో కూడా ఒక పంజాబ్ రాష్ట్రం ఉందన్నమాట. మరి ఈ పంజాబ్ లేదా వాయువ్య భారతదేశంలో ఎవరు పరిపాలిస్తూ ఉండేవాళ్ళు అంటే ఇండో గ్రీకులు అంటారు. ఎవరు? ఇండో గ్రీకులు. చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే చూడండి, ఈ ఆంధ్ర అనే ప్రాంతాన్ని, ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా శాతవాహనులు పరిపాలిస్తూ ఉన్నారనమాట. శాతవాహనులు. ఈ శాతవాహనులు నాలుగు వందల యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించే మధ్యకాలంలో పంజాబ్ని ఎవరు పరిపాలిస్తున్నారు? ఇండో గ్రీకులు పరిపాలించడం అయితే జరుగుతుంది అన్నమాట.
అదేవిధంగా మధ్య భారతదేశం అంటారు. చూడండి, ఇది మధ్య భారతదేశం అన్నమాట. ఈ మధ్య భారతదేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు అంటే శకులు పరిపాలిస్తున్నారు. ఎవరు? శకులు పరిపాలించడం అయితే మధ్య భారతదేశాన్ని జరుగుతుంది. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి ఇక్కడ అనమాట. ప్రస్తుతం దీన్ని ఏమని పిలుస్తారు అంటే ఇది చూడండి, ఇది మొత్తం కూడా మనకి పాకిస్తాన్ రాష్ట్రం అను పాకిస్తాన్ దేశం అనుకుందాం. ఇక్కడ ఒక ప్రాంతం ఉంటుంది అనమాట, దీన్ని పెషావర్ అంటారు. ఏంటిది? పెషావర్ అంటారు అనమాట. దీనికి ఇంకొక పురం ఏంటంటే, ఇంకొక పేరు ఏంటంటే పురుషపురం అనే పేరుతో కూడా పిలుస్తారు, పురుషపురం అంటారు. కాబట్టి ప్రస్తుతం పెషావర్ అనేది పాకిస్తాన్లో ఉంది, లేదా పురుషపురం అనేది పాకిస్తాన్లో ఉంది. మనకి కనిష్కుడినే ఉంటారు కదా, కనిష్కుడు ఈ పెషావర్ నుంచే పరిపాలన చేస్తాడు అనమాట. కనిష్కుడిని రెండవ అశోకుడు అనే పేరుతో కూడా పిలుస్తారు అనమాట. అదవుతున్నా, కనిష్కుడిని రెండవ అశోకుడు అంటారు. చూడండి, ఇప్పుడు పెషావర్ లేదా పురుషపురం అనేది ఆ దీన్ని ఎవరు పరిపాలిస్తున్నారు అంటే కుషానులు పరిపాలిస్తున్నారు అనమాట. ఎవరు? కుషానులు అంటారు. చూడండి, మధ్య భారతదేశాన్ని ఏమో శకులు పరిపాలిస్తున్నారు, పంజాబ్నేమో ఇండో గ్రీకులు పరిపాలిస్తున్నారు. అదేవిధంగా ఆ పెషావర్లోనేమో కుషానులు ఉన్నారు. ఇక్కడ ఎవరున్నారు? దక్షిణ భారతదేశంలో ప్రధానంగా శాతవాహనులు అయితే ఉన్నారు. అదేవిధంగా చూడండి, మన పైన ఉన్నటువంటి రాష్ట్రం అనమాట ఒరిస్సా. ప్రస్తుతం మనం ఒరిస్సా అంటున్నాం కదా, ఒకప్పుడు దీన్ని కళింగ సామ్రాజ్యం అని పిలిచేవాళ్ళు. ఏంటిది? కళింగ అని పిలిచేవాళ్ళు. మరి ఈ కళింగ సామ్రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు అంటే చేది వంశం అంటారు. ఏంటిది? చేది వంశం అంటారు అనమాట. లేదా దీనినే మహామేఘవాహన వంశం అంటారు. మహామేఘవాహన వంశం అంటారు అనమాట. చేది వంశం లేదా మహామేఘవాహన వంశం పరిపాలిస్తుంది. మరి ఈ వంశంలో ఉన్న చక్రవర్తి ఎవరు అంటే ఖారవేలుడు అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఖారవేలుడు అనమాట. అదవుతున్నా, చేది వంశం పరిపాలిస్తుంది. చేది వంశంలో గొప్పవాడు ఎవరు? ఖారవేలుడు అని వస్తాడు అనమాట. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత వచ్చేటప్పటికి మధురై, తమిళనాడులోని మధురై అనమాట. ఈ తమిళనాడులోని మధురై అనే ప్రాంతంలో ఎవరు నివసిస్తున్నారు అంటే పాండ్యులు అయితే నివసిస్తున్నారు. ఎవరు? పాండ్యులు. కాబట్టి వీళ్ళకి సమకాలిక రాజ్యాలలో పాండ్యులు కూడా ఉన్నారన్నమాట. అదేవిధంగా ఈ కేరళ దగ్గర అనమాట, అదవుతున్నా, ఈ కేరళ దగ్గర ఒక ప్రాంతం ఉంటుంది, దాన్ని వంజీ అంటారు అనమాట. ఏంటిది? వంజీ అంటారు అనమాట. ఈ వంజీ అనే ప్రాంతంలో చేర వంశస్థులు పరిపాలిస్తున్నారు. ఏంటిది? చేర వంశం అంటారు. వంజీలో చేర వంశస్థులు అయితే పరిపాలిస్తున్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఉత్తర భారతదేశంలో మగధ అంటారు. ఏంటిది? మగధ అనమాట. మగధ ఒకప్పుడు మెయిన్ అన్ని రాజ్యాలకు కూడా ఉత్తర భారతదేశంలో ప్రధానమైన రాజ్యం ఏదంటే మగధ. అందరూ మగధను ఆక్రమించుకోవడానికి చూస్తారు. మరి శాతవాహనులు పరిపాలిస్తున్నప్పుడు మగధలో ప్రధానంగా ఎవరు ఉండేవాళ్ళు అంటే చూడండి, మనకి శుంగ వంశం అని ఒక వంశం ఉండేది అనమాట. ఏంటిది? శుంగ వంశం అంటారు. పుష్యమిత్ర శుంగుడు అంటారు అనమాట. ఈ శుంగ వంశం ఉండేది. దాని తర్వాత శుంగ వంశం అయిపోయిన తర్వాత కన్వ వంశం అని చెప్పి ఒకటి వస్తుంది అనమాట. వాసుదేవ కన్వ అని ఒక ఆయన వస్తాడు. అంటే దక్షిణ భారతదేశంలో శాతవాహనులు ఉన్నప్పుడు ఉత్తర దాస ఉత్తర భారతదేశంలో శుంగ వంశం పరిపాలించింది, అదేవిధంగా కన్వ వంశం కూడా అయితే పరిపాలించింది అని చెప్తారు.
కాబట్టి చూడండి, ఇప్పుడు శాతవాహనులకి సమకాలిక చక్రవర్తులు ఎవరు, సమకాలిక వంశాలు ఏంటి, చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి, దక్షిణ భారతదేశంలో మధురైలో అయితే పాండ్యులు, కేరళలోని వంచీలో అయితే చేర వంశం, కళింగాలో అయితే చేది వంశం లేదా మహామేఘవాహన వంశం, దాంట్లో ముఖ్యమైన వాడు ఎవరు? ఖారవేలుడు. మధ్య భారతదేశంలో అయితే శకులు, పంజాబ్లో అయితే ఇండో గ్రీకులు, పెషావర్ లేదా పురుషపురంలో అయితే కుషానులు అంటారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ కాలంలో ఉన్నటువంటి ప్రధానమైన వంశాలుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇదేంటిది? సమకాలిక చక్రవర్తులు. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, నెక్స్ట్ వీడియోలో వచ్చేటప్పటికి ఆధారాలు అని ఉంటాయి అన్నమాట. ఏంటిది? ఆధారాలు చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. అసలు శాతవాహనులు ఉన్నారు అని చెప్పడానికి ప్రధానమైనటువంటి ఆధారాలు ఏంటి? ఆధారాలను మనం ఇక్కడ ఐదు రకాలుగా చెప్తారనమాట. ఐదు రకాల ఆధారాలు ఉంటాయి. ఏంటి అవి అంటే, ఒకటి శాసన ఆధారాలు అంటారు. ఏంటిది? శాసనాలు అనమాట. శాసనాల్లో వీళ్ళ ప్రస్తావన ఉంటుంది కదా, కాబట్టి శాసన ఆధారాలు. రెండోది వచ్చేటప్పటికి పురాణాలు అంటారు. ఏంటిది? పురాణాలు అనమాట. కాబట్టి మనకి పురాణాలలో కూడా వీళ్ళ గురించి ప్రధానంగా అయితే చర్చించబడింది. నెక్స్ట్ దాని తర్వాత మూడోది వచ్చేటప్పటికి నాణెములు అంటారు. చూడండి, నాణెములు కూడా మనకు ఒక ఆధారాలుగా చరిత్రకారులు చెప్తారనమాట. ఈ నాణేల అధ్యయనాన్నే న్యూమిస్మాటిక్స్ అనే పేరుతో కూడా పిలుస్తారనమాట. నెక్స్ట్ దాని తర్వాత సాహిత్య ఆధారాలు, బుక్స్ అనమాట. సాహిత్య ఆధారాలు సాహిత్య ఆధారాలు మళ్ళీ రెండు రకాలు ఉంటాయి అనమాట. విదేశీ సాహిత్యం, అదేవిధంగా స్వదేశీ సాహిత్యం. విదేశీయులు రాసినటువంటి మెగస్తనీస్ రాసిన ఇండికా గ్రంథం కానీ, హుయాన్సాంగ్ రాసిన సియూకి గ్రంథం కానీ అలాంటివి ఉంటాయి. స్వదేశీ గ్రంథాలు అంటే మనకి ఇక్కడ లోకల్గా రాసినటువంటి మన దేశం వాళ్ళు రాసినటువంటి అనమాట. ఇక లాస్ట్ వచ్చేటప్పటికి పురావస్తు తవ్వకాలు అంటారు. ఏంటిది? పురావస్తు త్రవ్వకాలు అంటారు అనమాట. కాబట్టి పురావస్తు చూడండి, ఐదు కూడా ఆధారాలు అనమాట. కాబట్టి నెక్స్ట్ క్లాస్లో, నెక్స్ట్ వీడియోలో వీటి ఆధారాలు అయితే చెప్తాను. చూడండి, దీనికి సంబంధించి పీడిఎఫ్ అంటున్నాం. ఏంటిది? పీడిఎఫ్ అనమాట. మీకు ఆల్రెడీ అంతకుముందు పూర్వ చరిత్ర అనేది పీడిఎఫ్ చేశా, చాలా మంది తీసుకున్నారు, చాలా బాగుంది సార్ అని చెప్పి కూడా నాకు చాలా మంది మెసేజ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు satavahana dynasty చూడండి. ఈ శాతవాహన ఈ వారం రోజుల నుంచి కూడా నా వర్క్ నేను చేసుకుంటా, అంటే నేను బయట నా వర్క్ నేను పని చేసుకుంటా, సాయంత్రం పూట ఇంటికి వచ్చిన తర్వాత దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేది తయారు చేస్తాను. యాక్చువల్గా అంతకుముందు నా దగ్గర ఒక పీడిఎఫ్ ఉందన్నమాట, పాత పీడిఎఫ్ ఉంది. ఒకసారి చూడండి, దీనికి సంబంధించి చూసినట్లయితే మీరు ఇదంతా కూడా శాతవాహన వంశానికి చెందిన పీడిఎఫ్ అనమాట. అయితే దీని మొత్తాన్ని కూడా నేను ఎక్స్ట్రా పాయింట్స్ అనమాట, అంటే మిగతా అక్కడక్కడ బుక్స్లో ఈ మోడల్ పేపర్స్లో అన్నింటినీ చూసి ఏం చేశాను అంటే ఎక్స్ట్రా పాయింట్స్ అన్నీ కూడా వీటిలో అయితే యాడ్ చేశాను అనమాట. చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా మనకి ఏంటిది ఎక్స్ట్రా పాయింట్స్ పెన్నుతో రాశాను అనమాట. ఈ పెన్నుతో రాసి వీటన్నిటినీ కూడా చూడండి ఒక నిమిషం, ఇదిగోండి, ఇవన్నీ కూడా ఎక్స్ట్రా పాయింట్స్ అన్నమాట. వీటన్నిటినీ కూడా ఏం చేశాను అంటే ఒక మెటీరియల్ రూపంలో అయితే నేను పొందుపరిచాను అనమాట. అదవుతుందా? ఇవన్నీ కూడా మనకి ఎక్స్ట్రా పాయింట్స్. చూడండి, వీటన్నిటినీ కూడా మళ్ళా కొత్త మెటీరియల్ టైప్ చేసి ఆ మెటీరియల్లో పెట్టి ఇస్తున్నాను. ఇది పాత మెటీరియల్, ఇప్పుడు కొత్త మెటీరియల్ అయితే మొత్తం మళ్ళీ ఈ వారం రోజులు కూర్చొని ఆల్మోస్ట్ నేను ముప్పై పేజీలు టైప్ చేశాను అనమాట. అదవుతుందా? చూడండి, నా సొంతగా నేను ముప్పై పేజీలు టైప్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది అందరికీ కూడా మీకు అందించాలి. చాలామందికి ఏపీ హిస్టరీ ఎలా చదవాలి, ఏం చదవాలి అనేది తెలియట్లేదు అనమాట. అందుకే నేను కష్టపడి ముప్పై పేజీలు అయితే టైప్ చేశాను అనమాట. అదవుతుందా? ఈ శాతవాహన మెటీరియల్ కనుక మీకు కావాలి అనుకుంటే చూడండి, ముప్పై పేజీలు టైప్ చేసా, వారం రోజులు కష్టం అనమాట. అందుకని నేనైతే ఫ్రీగా ఇవ్వలేను. అంతకుముందు ఆంధ్ర పూర్వ చరిత్ర అనేది కేవలం ఒక ఏడెనిమిది పేజీలేనమాట. అది మీకు పది రూపాయలకి అయితే ఇచ్చాను. అంతకుముందు ఎవరైనా చూడబోతే ఒకసారి చూడండి, అది తీసుకోండి. మీకు పీడిఎఫ్ నచ్చితే ఇది కూడా తీసుకోండి. ఓకే, దీనికి సంబంధించి పీడిఎఫ్ కావాలి అనుకుంటే ముప్పై రూపాయలు నాకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. నా నెంబర్ ఇక్కడ రాస్తున్నాను చూడండి, double nine five triple one double four double five. చూడండి, double nine five triple one double four double five అనమాట. మీరు ఈ నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ముప్పై రూపాయలు పంపండి. పంపి దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. చూడండి, ఇదే నెంబర్కి నాకు వాట్సాప్ కూడా ఉందన్నమాట. సో మీరు ఏం చేస్తారు, ఆ స్క్రీన్ షాట్ని నాకు వాట్సాప్ కనుక చేసినట్లయితే చూసిన వెంటనే నేను మీకైతే ఫార్వర్డ్ చేస్తాను అనమాట. అదవుతుందా? ఒక్కొక్కసారి ఒక అరగంట గంట లేట్ అవుతుంది, ఎందుకంటే అదే టైంలో నేను వేరే వర్క్లో ఉంటాను. చూడండి, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే నేను బయట ఇన్స్టిట్యూట్స్లో కూడా క్లాసులు చెప్తాను. అదవుతుందా? బయట ఇన్స్టిట్యూట్స్లో నేను క్లాసులు చెప్తాను అనమాట. సో ఆ క్లాసులోకి వెళ్ళినప్పుడు నేను ఫోన్ అనేది సైలెంట్లో పెట్టేసి వెళ్ళిపోతా, అందుకని వెంటనే రిప్లై ఇవ్వలేను. కాబట్టి చూసిన వెంటనే అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను రిప్లైలు ఇస్తాను. నన్ను కూడా అర్థం చేసుకోండి. అంతకుముందు ఆంధ్ర పూర్వ చరిత్ర అనేది ఆ పీడిఎఫ్ తయారు చేశాను. దానికి సంబంధించి ఎవరికైనా కావాలి అనుకుంటే అదైతే కేవలం పది రూపాయలు అనమాట. ఏది పూర్వ చరిత్ర. అలా కాదు శాతవాహనులు కావాలనుకుంటే మాత్రం థర్టీ పేజెస్. ఎందుకంటే దీంట్లో మీకు చాలా రకాలు ఉన్నాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు ప్రత్యేకతలు అని చెప్పాను. ఏంటిది? ప్రత్యేకతలు, ఇది ఒక టాపిక్గా చెప్పాను. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి ఆధారాలు, ఇది ఒక టాపిక్ ఉందన్నమాట. దాంట్లో ఎన్ని టాపిక్స్ ఉన్నాయో చూడండి. అదవుతుందా? ప్రత్యేకతలు, ఆధారాలు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి ఆధారాల్లో మళ్ళీ ఐదు రకాల ఆధారాలు చెప్పాను. ఐదు రకాల ఆధారాలు మెటీరియల్ ఇచ్చాను అనమాట. నెక్స్ట్ దాని తర్వాత వీళ్ళ సిద్ధాంతాలు, అసలు వీళ్ళు ఏ ప్రాంతానికి చెందినారని చెప్పి సిద్ధాంతాలు. అదేవిధంగా అసలు వీళ్ళు ఏ వర్ణానికి చెందినవారు, ఏ కులానికి సంబంధించారని చరిత్రకారుల అభిప్రాయం. అదేవిధంగా వీళ్ళ పరిపాలన కాలం మీద చరిత్రకారులు ఉన్నటువంటి అభిప్రాయం. అదే అదేవిధంగా వీళ్ళు ఎంతమంది చక్రవర్తులు, ఎందుకంటే మనకి కొన్ని పురాణాలలో పదిహేను మంది అని ఉందన్నమాట, కొన్ని వాటిలో ముప్పై అని ఉంది. కాబట్టి ఎంతమంది చక్రవర్తులు. నెక్స్ట్ దాని తర్వాత ముప్పై మంది చక్రవర్తులు, వాళ్ళ గురించి ఉన్నటువంటి విషయాలు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకి సంబంధించినటువంటి సామాజిక వ్యవస్థ ఏంటి, ఆర్థిక వ్యవస్థ ఏంటి, రాజకీయ వ్యవస్థ ఏంటి, సాహిత్య వ్యవస్థ ఏంటి, అదవుతుందా, మత వ్యవస్థ ఏంటి, ఇలా అనేక విషయాలు మళ్ళా ముప్పై మంది చక్రవర్తులు అయిపోయిన తర్వాత చివరిలో కూడా ఇవ్వడం అయితే జరిగింది. అందుకే ముప్పై రూపాయలు అయితే పెట్టాను. కాబట్టి కావాల్సిన వాళ్ళైతే నాకు ఫోన్పే, గూగుల్ పే చేయండి, మీకు అయితే పంపుతాను. ఓకే, మళ్ళా దీనికి సంబంధించిన రెండో వీడియోలో చెప్పాను కదా, ఆధారాల గురించి అయితే చర్చిస్తాను. Okay, thank you.